నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ప్రపంచ దేశాలన్నీ ఎంతో గొప్పగా జరుపుకునే పండగ క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు నూతన వస్త్రాలు ధరించి పిండి వంటలతో సంతోషాల నడుమ జరుపుకునే క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బాలాజీనగర్ పంచాయతీ వార్డు మెంబర్ వల్లాల రంజిత్ స్వర్ణలత దంపతుల ఆధ్వర్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందోత్సవాల నడుమ క్రిస్మస్ పండుగ జరుపుకోవాలని యేసుక్రీస్తు కృపతో 25 కుటుంబాలు నిరుపేద మహిళలకు చీరలు మరియు 500 రూపాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుడి కృప వలన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరూ ఎంతో పవిత్రంగా భావించే క్రిస్మస్ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవాలని, ఆ యేసు కృప దీవెనలు ఎల్లప్పుడూ మనతో ఉండాలని, మీ ఇంట ఆనందాలు నిండాలని కోరుకుంటూ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ఎల్లయ్య, యూనిస్, దిలీప్, శ్వేతన్, ఎల్లమ్మ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బాలాజీ నగర్ పంచాయతీలో ఈరోజు క్రిస్మస్ పండుగ యొక్క సందర్భముగా 25 కుటుంబాలకు సంబంధించి మహిళలకు చీరలు ఇవ్వడం జరిగింది. అలాగే వారికి 500 రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా చేసుకునే యొక్క క్రిస్మస్ పండగ ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని, ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యములతో ఉండాలని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వారికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.
సమావేశంలో బ్రాంచ్